Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వెడ్నెస్డే అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే వర్క్స్ కంప్లీట్ చేసేసుకున్నా. సో ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను వచ్చేసి టీ తాగుతున్నా అనమాట. సో ఫాస్ట్గా ఇప్పుడైతే టీ తాగేసి, సో నేను ఇప్పుడైతే టీ తాగుతున్నా. వర్క్ అంతా కంప్లీట్ అయింది. మార్నింగ్ 5 నుంచి స్టార్ట్ చేస్తే వర్క్ అంతా అవుతూ వస్తుంది. ఎందుకంటే నైట్ అయితే వర్క్ చేసుకోలేదు నేను అనమాట. ఎందుకు కొంచెం బ్యాక్ పెయిన్ అనిపించింది. నిన్న ఫుల్ వర్క్ అయిన ఉండే, బట్టలు అది ఇది పైకి ఎక్కడం దిగడం తీసుకురావడం వేసి రావడం చాలా పని అయింది నిన్న. సో అందుకని నైట్ అయితే ఇంకా నేను కిచెన్ వర్క్ ఏం చేయకుండా అలాగే పడుకున్నా. సో ఈరోజు మార్నింగ్ 5కి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే కంప్లీట్ చేసేసిన. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. సో ఫాస్ట్గా టీ అయితే తాగుతా, ఎందుకంటే టీ తాగితేనే ఇప్పుడు నాకు ఇంకా వేరే వర్క్ అయితే స్టార్ట్ చేయగలుగుతా. అసలు ఇంత పొద్దున టీ తాగొద్దు, పాలు తాగుతా నార్మల్గా. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్ పాలు తాగుతా, కానీ ఇంకా ఫస్ట్ నాకు టీ తాగాలనిపిస్తుంది, ఎందుకంటే ఫుల్ వర్క్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను చపాతీ అండ్ బీరకాయ పప్పు అయితే చేయబోతున్నా. సో ఫాస్ట్ ఫాస్ట్గా tiffin, breakfast and lunch prepare చేయాలి రోహిత్ బాక్స్కి. సో ఇప్పుడు టైం వచ్చేసి 6:35, అంటే 5 మినిట్స్ ఫాస్ట్ ఉంది, 6:30 అవుతుంది. తొందర తొందరగా వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకుందాం, ఓకేనా? చూస్తూ ఉండండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. రేవంత్కి అయితే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారా, ఓకేనా? Thank you so much, bye bye. So Rohit అయితే ఈరోజు స్పోర్ట్స్ డ్రెస్ అనమాట, వైట్ అండ్ రెడ్. రోహిత్ వెళ్తున్నాడు. కొత్త షూస్, కొత్త డ్రెస్, ఒక బ్యాగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. బ్యాగ్ తీసుకోవాలంటే స్కూల్ వాళ్ళే ఇస్తారు, అయిన తర్వాత ఇస్తారు, స్కూల్ వాళ్ళే ఇస్తారు అనమాట బ్యాగు. ఇంకా అది రెడీ అవ్వలేదంట బ్యాగ్స్, సో అందుకే బ్యాగు డిలే ఉంది. సో ఇప్పుడైతే white dress, white shoes and sports dress అనమాట, వైట్ అండ్ రెడ్. తిరుమల కొండ, తిరుమల కొండ.
సో ఇక్కడైతే టమాటా చారు చేస్తున్నా. సో నేను టీ కోసం అయితే పాలు పెట్టేసిన. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమేమి చేసిన అంటే ఆలూ ఫ్రై, రైస్, టమాటా చారు, టిఫిన్ కోసం అని చెప్పేసి ఉప్మా. సో ఇక్కడ టమాటా చారు కాగానే బాక్స్ అయితే కట్టేద్దాం రోహిత్కి. హాయ్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక చూడండి, నిన్న రోహిత్ వాళ్ళ డాడీతో బయటికి వెళ్ళిండు అనమాట. అంటే స్కూల్కి స్నాక్స్ అట్లా ఏమీ ఉండట్లేదు, రోజు క్యారెట్స్ అట్లా తీసుకెళ్తుండంటే క్యారెట్స్ కూడా తింటాడు, ఇష్టమే. కాకపోతే ఇక కొంచెం స్నాక్స్ లాగా కావాలి, అందరు బిస్కెట్స్, కుకీస్, మోంగి దాల్ అట్లా తెచ్చుకుంటుండ్రు అని చెప్పేసి, బ్రెడ్ తెచ్చుకుంటున్నారు అని చెప్పేసి ఇక నిన్న వెళ్ళి వాళ్ళ డాడీతో స్నాక్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాడు. ఏమేమి తెచ్చుకున్నావు రోహిత్?
కుకీస్, ఇది ముంగి దాల్, ఇది
కుకీస్, మోంగి దాల్, చాలా మంచిది అది మోంగి దాల్. మామ్స్ మ్యాజిక్ బిస్కెట్స్ అవి అది నాకు మా సార్కే, వీళ్ళు పిల్లలు తినరు.
ఫ్యామిలీ ప్యాక్, Dark fantasy,
Next dark fantasy Rohit and రేవంత్కి ఇద్దరికి.
సోన్ పాపడి అన్నం తిన్నాక తిన్నాక
సోన్ పాపిడి my ఫేవరెట్. అన్నం తిన్నాక ఒక స్వీట్ అట్లా పెడతాం అన్నమాట బాక్స్లో. లిటిల్ హార్ట్స్ నాకు చాలా ఇష్టం లిటిల్ హార్ట్స్ అంటే.
మమ్మీకి
నేను ఇప్పిన రాత్రి తేగానే లిటిల్ హార్ట్స్ ఇప్పేసిన, నాకు చాలా ఇష్టం లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ అంటే.
ఆల్రెడీ ఇప్పింది.
ఇంకేం తెచ్చుకున్నావు?
న్యూట్రిలా,
న్యూటెలా తెచ్చుకున్నాడు, బ్రెడ్ తెచ్చుకున్నాడు,
క్యాట్,
కిట్ క్యాట్. ఇదేమో రేవంత్ సిరప్ కూడా తీసుకొచ్చిర్రు, రేవంత్ సిరప్.
ఇది
అది కుకీస్, అది మా సార్ తింటారు, మాకు ఎవ్వరికి ఇష్టం ఉండదు కాజు కుకీస్, మా సార్కి బాగా ఇష్టం, చాలా బాగుంటాయి.
టీ పౌడర్.
Tea powder. నిన్న ఇంకా బయటికి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చుకుండు రోహిత్. ఇంకా మా చార్ట్స్ ప్రాజెక్ట్ వర్క్స్కి అండ్ హగ్గీస్. ఇక్కడ వచ్చేసి ఎప్పుడైనా టిఫిన్కి ఎప్పుడో ఒక్కసారి చేస్తే, ఎక్కువ చెయ్యను నేను. నూడిల్స్ దాదాపుగా ఇప్పుడు 3 మంత్స్ అయింది కదా, మనం పాతింట్లో ఉన్నప్పుడు ఎప్పుడో చేసినాము, మళ్ళీ ఇప్పుడు బ్లాక్ పెన్స్ అండ్ చార్ట్. ఇదేంటి?
పేపర్స్ పెట్టుకోవడానికి.
ఆహా, పౌచా? అవును, పెన్ పౌచ్ కొనుక్కొచ్చుకోవద్దా? తీసుకొచ్చుకోలేగా ఈసారి, మర్చిపోయినావా? అయ్యో. సో ఇవి ఇక నాకైతే, నాకు ఇందులో నేను తినేటివి ఏంటి అంటే లిటిల్ హార్ట్స్ అయితే నాకే, అండ్ సోన్ పాపిడి. ఇక రేవంత్కి ఏమో ఇవి, రేపు గుడ్డే ముంగితలు కూడా చాలా బాగా తింటాడు మీరు రేవంత్, అండ్ బ్రెడ్. ఇక కిట్ క్యాట్ ఇద్దరికి. ఇట్లా ఉంటుంది పిల్లలతోటి. తీసుకొచ్చినవా రేవంత్ని? వా, రేవంత్ని ఎండకు కూర్చోబెట్టి ఎండ వస్తుంది. రేవంత్ తీసుకొచ్చిండా అన్న?
మెల్ల మెల్ల మెల్ల. ఇక్కడ ఎండ వస్తుంది మంచిగా. సో రేవంత్ని అయితే ఎండకు కూర్చోబెడుతుండు వాళ్ళన్న. డోర్ రెండు దీపు, రెండు తీస్తే ఫుల్ ఎండ వచ్చేస్తుంది. టైం అయితేనే ఉంది. ఫాస్ట్ రోహిత్, ఫాస్ట్ ఫాస్ట్. ఇంకా ఫుల్ ఎంత ఎండ వచ్చేస్తుంది మాకు ఇంట్లోకి. అక్కడ రెండు డోర్లు తీసి పెడితే ఎండ ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. టీవీ పెట్టలేక చూడండి, టీవీ చూస్తుండు పొద్దు పొద్దున్నే టీవీ. రేవంత్ ఎండ కూర్చో అంటే అటు తిరిగి టీవీ చూస్తుండు. పెట్ట పెట్ట ఇప్పుడు పెట్టరు. ఓ ఎట్లా చేస్తుంది చూడండి, టీవీ పెట్టమని. టీవీ పెట్టరు ఇప్పుడు. అగ్గ రిమోట్ ముట్టుకునేసరికి ఇక సంతోషం అవుతుంది, అన్న పెడతాడని. అయ్యో అయ్యో అయ్యో, మెల్లగా మెల్లగా మెల్లగా. ఎట్లా తిరుగుతాడు చూడండి రేవంత్. టీవీ పిచ్చి రేవంత్, బాగా టీవీ చూస్తాడు, బాగా టీవీ చూస్తాడు.
బాయ్ నాన్న. ప్రాజెక్ట్ ఇచ్చేసాయి ఫాస్ట్గా లేచి. కారుతుందా?